వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఎంతో ఉపయోగపడే సూపర్ టాపిక్తో వచ్చేసాం అనమాట. ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. యూట్యూబ్లో ఇలాంటి వీడియో లేదు ఇలా చెప్పను, కానీ చాలా వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాలంటే ఏ రోజు బాగుంటుంది, తారాబలం, చంద్రబలం, నక్షత్రం ఇవన్నీ కలిపేసి ఒక చక్కటి పద్ధతి ద్వారా మీరు కనుక ఆ డేని ఫైండ్ అవుట్ చేసుకుంటే, ఇది అందరికీ కాకపోయినా ఎవరికైనా చాలా ఇంపార్టెంట్. ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నాకు మేలు జరగాలి అనుకునే వాళ్ళకి ఈ పని మీద వెళ్తే ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. అది వ్యాపారం అవ్వచ్చు, రాజకీయాలు అవ్వచ్చు, లేకపోతే పర్సనల్ విషయాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇంటర్వ్యూలు కావచ్చు, ఏ విషయాలైనా సరే మీరు ఏ రోజున, అంటే ఒక నెల ఉంది, ఈ నెలలో ఏ రోజున ఆ పని మీద వెళితే అది 100% సక్సెస్ అవుతుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా ఖచ్చితంగా 100కు 100% ఆ రోజు జరిగేలా చేయాలంటే ఎలా తారాబలం, చంద్రబలం ఇవన్నీ చూసుకోవాలి అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని తీసుకొచ్చాం. ఇది 100% అందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. ఇది వర్కౌట్ అయ్యే పద్ధతి కూడా ప్రాక్టికల్గానే ఎప్పుడు కూడా మేము వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. ఇది కూడా ప్రాక్టికల్గా 100% ఉపయోగపడే వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. వృశ్చిక రాశి వారు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా సోది లేకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే నాకు ఈరోజు లక్కీయా లేదా, ఈ నెలలో ఏ రోజు లక్కీ, ఏ పనికైనా ఏ రోజు లక్కీ. చాలా మంది అడుగుతూ ఉంటారు, నాకు లక్కీ డేస్ ఏంటండి, లక్కీ కలర్స్ ఏంటండి, లక్కీ వీక్స్ ఏంటండి, ఇలా రకరకాలు అడుగుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా సెకండరీ అనమాట. ఓ పెద్దగా వర్కౌట్ అవడం కూడా మనం చూడడం అనమాట. అయితే 100% వర్కౌట్ అయ్యే మెథడ్ గురించి మనం తెలుసుకుందాం. అది ఎలా అంటే, చాలామంది తారాబలం గురించి చెప్తారు. ఈ తారాబలం వల్ల కనుక మనం ఇల్లు కట్టుకుంటే, లేకపోతే పెళ్లి చేసుకుంటే, ఏదైనా పని చేస్తే అది కరెక్ట్గా వర్క్ అవుతుందని. ఇది కూడా కరెక్ట్ కాదనమాట. ఆ తారాబలాన్ని కూడా ఎలా ఉపయోగించుకుంటే, మన జాతక చక్రానికి తారాబలానికి లింక్ పెట్టి ఎలా ఉపయోగించుకుంటే పర్ఫెక్ట్గా అది వర్కౌట్ అవుతుంది అనే చక్కటి విషయంతో ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం అనమాట. ఇది మళ్ళీ లగ్నం అనుకో, లేకపోతే చంద్రుడి స్థానం అనుకో, ఇదేం సంబంధం లేదనమాట. మీకు ఎవరికైనా సరే మామూలుగా నాది వృశ్చిక రాశి, నాది ఈ నక్షత్రం అని తెలిస్తే చాలు. విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, ఈ మూడు నక్షత్ర వాళ్ళు కూడా పర్ఫెక్ట్ డేని సెలెక్ట్ చేసుకుని ఆ రోజు కనుక మీరు ఎంత ఇంపార్టెంట్ పైన, ఇది ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎవరైతే షేర్ మార్కెట్లో డబ్బులు పెడతారో, ఎవరైతే కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేస్తారో, భయం అనమాట. ఇది ఎలా అయినా సక్సెస్ అవ్వాలి, ఈ పని మనం సక్సెస్ అవ్వకపోతే మనం చాలా వెనకబడిపోతాం, చాలా కష్టం. ఒక వ్యక్తిని కలిసి ఈ పని ఎలా అయినా జరగాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి, తప్పకుండా జరిగి తీరాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది వర్కౌట్ అయిన మెథడు. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు పర్ఫెక్ట్గా ట్రాన్స్లేట్ చేసుకుని మీ ప్రతి నెల కూడా దీనికి తగ్గట్టుగా గుడ్ డేస్ని బ్యాడ్ డేస్ని ప్లాన్ చేసుకుంటే మీరు ప్రతి విషయంలోనూ విజయ పదంలో ఉండే అవకాశం ఉంటుంది. దశ అంతర్దశలు ఎలా ఉన్నా, మీ గురువు బాగున్నా, శని బాగున్నా, రాహుకేతులు ఇబ్బంది పెట్టినా, మిగతా గ్రహాలు ఎలా ఉన్నా ఈ తారాబలం, చంద్రబలం, జాతక చక్రాన్ని కంబైన్ చేసిన ఈ టెక్నిక్ వల్ల చాలా వరకు మీరు సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనందరికీ తారాబలం గురించి తెలుసు. మొత్తం 9 తారాబలం: జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యక్ష తార, సాధన తార, నైదన తార, మిత్రతార, పరమిత్ర తార. ఇందులో జన్మతార, సంపత్తార, అలాగే క్షేమతార, సాధన తార, మిత్రతార, పరమిత్రతార చాలా మంచివని, విపత్తార, ప్రత్యక్ష తార, నైదన తార ఈ మూడు కూడా చెడ్డవని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని బట్టి మనం మంచి రోజులు చూసుకుంటూ ఉంటాం, దాని ప్రకారమే మనం పనులు చేసుకుంటూ ఉంటాం. అయితే అలా కాకుండా వీటిని ఉపయోగించి జాతక చక్రాన్ని మన నక్షత్రాన్ని కంబైన్ చేసుకుంటూ ఎలా లక్కీ డేని మనం సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారు, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏవి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
మనకి 9 తారలు ఉంటాయి కదా, స్క్రీన్ పై డిస్ప్లే చేసాను చూడండి. జన్మతార. జన్మతార అంటే ఈ రోజుని ఎప్పుడైనా సరే మనం బాగా కష్టపడి ఓన్ ఎఫర్ట్ పెడితేనే ఆ పని అవుతుంది అనమాట. రెండోది సంపత్తార. సంపత్తార అనేది చాలా మంచిది. ఈరోజు మనం లాభాలు, గెయిన్స్, family హ్యాపీనెస్, వెల్త్కి సంబంధించిన విషయాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. విపత్తార మూడోది డిఫికల్ట్ అనమాట. చాలా ఎంత హార్డ్ వర్క్ చేసినా కష్టాలే అవుతాయి. హార్డ్ వర్క్ ఏ రకంగానూ మనకి పే చేసే అవకాశం ఉండదు. అలాగే ప్రతి విషయాల్లోనూ కష్టాలు, ఇబ్బందులు, అబ్స్టాకిల్స్ వస్తాయి. ట్రావెల్ చేయకుండా ఉండడం మంచిది, ఎటు వెళ్లకుండా ఉండడం మంచిది అనమాట. ఇక నాలుగోది క్షేమతార. క్షేమతార కూడా చాలా చాలా మంచిది. ఇది కంఫర్ట్గా ఉండడానికి, హ్యాపీనెస్, ఫంక్షన్లు చేసుకోవడానికి మనం మంచిగా కోరుతుంది. క్షేమం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరినైనా కలవడానికి ఇలాంటివన్నిటికీ చాలా చాలా మంచిది అనమాట. ఇక ప్రత్యక్తార, ఇది మంచిది కాదు. ఇది ఏ పనులకి కూడా అంత మంచిది కాదు. ఇది చాలా వరకు రిస్క్. ఏదైనా మనం ఇన్వెస్ట్ చేసినా ఏం చేసినా రిస్క్ అనేది ఈ తారలో చాలా చాలా ఎక్కువ అనమాట. ఇక ఆరోది సాధన తార. సాధన తార చాలా చాలా మంచిది. ఏ పని చేసినా కూడా సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏడోది నైదన తార. ఇది కూడా మంచిది కాదు. ప్రతి విషయంలోనూ లాస్ తీసుకొస్తుంది. ఏ పని మీద వెళ్ళినా ఛాలెంజింగ్గా ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. ఇక ఎనిమిదోది మిత్రతార. మిత్రతార చాలా ఫ్రెండ్లీ తార, చాలా మంచిది. ప్రతి పనిలోనూ కూడా విజయాలు తీసుకొస్తుంది. ఇక తొమ్మిదోది పరమమిత్ర తార అనమాట. ఇది చాలా ఫేవరబుల్, ఇది ఎక్సలెంట్ అనమాట. ఏ పని చేసినా ఇందులో లాస్ రాదు, మీకు అంతా మేలే జరుగుతుంది. ఇక విశాఖ నక్షత్రం వాళ్ళకు చూద్దాం. ఫస్ట్ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్కీ డే ఎలా చూసుకోవాలి అనే విషయానికి వస్తే, ముఖ్యంగా చంద్రుడు మన జీవితంలో లక్కకి చాలా చాలా కారకుడు అనమాట. మనం ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నా, మనం ఏ సిచ్యువేషన్లో ఎలా మాట్లాడాలి, మనకి ఏదైనా సరే ఎలా దక్కాలి, ఇదంతా కూడా చంద్రబలం మీద ఆధారపడి ఉంటుంది. సూర్యచంద్రులు చాలా చాలా ఇంపార్టెంట్. అయితే డైలీ లైఫ్లో లక్కను సెలెక్ట్ చేసుకోవడానికి చంద్రుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక జాతక చక్రంలో చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. ఒక రాశిలో ఉన్న మూడు నక్షత్రాల పాదాలని కూడా 2.5 రోజుల్లో దాటేస్తాడనమాట. అయితే ఇప్పుడు మనం ఒక మంచి రోజు, ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, దాన్ని ఎలా చూసుకోవాలి అంటే, ఇప్పుడు సపోజ్ మీది విశాఖ నక్షత్రం, ఇక్కడ ఒకటేసాను చూడండి, విశాఖ నక్షత్రం. మీకు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు ఈరోజు అది ఎలా తెలుస్తుంది? మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళి మూన్ నక్షత్ర టుడే అని కొట్టగానే తెలుస్తుంది. ఈరోజు నేను మూన్ నక్షత్ర టుడే అని కొట్టగానే ఏమొచ్చిందంటే, స్వాతి నక్షత్రం తులారాశిలో చంద్రుడు ఉన్నాడు. స్వాతి నక్షత్రంలో తులారాశిలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి స్వాతి నక్షత్రం ఎక్కడుందో చూడండి. స్వాతి నక్షత్రం మీకు ఇక్కడ ఉందన్నమాట. ఇది ఎలా వేసుకున్నానంటే విశాఖ నక్షత్రం నుంచి 1 2 3 4 5 6 9 వరకు, మళ్ళీ తర్వాత 1 2 3, మళ్ళీ అశ్విని 4 అయింది, ఇలా చేసుకొస్తున్నాం. ఇక్కడ బ్లూతో వేసినవి అన్నీ కూడా గుడ్ అనమాట, మంచి తారలు. రెడ్తో వేసినవి అన్ని బ్యాడ్ తారలు అనమాట. అయితే ఈ తారాబలం గురించి చాలా మందికి తెలుసు. అయితే ఇక్కడ ఏంటంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే చంద్రుడి వల్ల స్వాతి నక్షత్రంలో ఉన్నాడు, ఎన్నింటి వరకు ఉన్నాడో కూడా ఉంటుందన్నమాట. కాబట్టి స్వాతి నక్షత్రంలో చంద్రుడు సపోజ్ ఈరోజు 7:30 దాకా ఉన్నాడు అనుకో, ఈవినింగ్ 7:30 దాకా అయితే మీకు స్వాతి నక్షత్రం 9 అయింది.
విశాఖకి స్వాతి నక్షత్రం 9 అయింది. 9 అంటే ఏంటి? పరమమిత్ర తార. పరమమిత్ర తార అంటే వెరీ ఫేవరబుల్, ఎక్సలెంట్ డే ఇవాళ మీకు. Best for all tasks. మీరు ఎమోషనల్గా బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. ఇవాళ జరిగేవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయని అర్థం అనమాట. ఈరోజు మీరు ఏ పనైనా చేయొచ్చు. అయితే రేపొద్దున ఏంటి, మామూలుగా విశాఖ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, జన్మ తారలోకి వచ్చేసరికి ఏంటంటే మనం కష్టపడితేనే ఆ పని అయిద్ది అనమాట. ఒక్క ఒకటి తప్ప బ్లూతో ఉన్న మిగతావన్నీ కూడా మీకు ఫేవరబులే. రెడ్తో ఉన్న వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇప్పుడు ఏంటంటే మామూలుగా తారాబలం చూడడం కాదు, చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఈరోజు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అది చూసుకుని ఆ నక్షత్రం మనకి మిత్రతార లేక పరమిత్ర తార లేదా సాధన తార లేదా విపత్తు తార ఇది తెలుసుకుని అప్పుడు మనం పనిచేసుకోవడం వల్ల తప్పకుండా మేలు జరుగుతుంది. అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఏ రోజు కరెక్ట్గా ఉంటుంది, నేను ఒక ఇంపార్టెంట్ పని ఉంది, ఏ రోజు చేసుకుంటే బాగుంటుంది అనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసినట్టయితే ఖచ్చితంగా ఆ పనికి మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది తారాబలం అలాగే చంద్రుడిని ఉపయోగించి జాతక చక్రాన్ని బట్టి చెప్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే చంద్రుడు ఈ రోజు ఏ నక్షత్రంలో ఉన్నాడు ఎలా తెలుస్తుంది మనకి? గూగుల్ సెర్చ్లో టుడే మూన్ నక్షత్ర అని జస్ట్ కొట్టామనుకోండి, టుడే మూన్ నక్షత్ర క్యాలెండర్లో చూసుకోవచ్చు, మీ దగ్గర పంచాంగం ఉన్నా చూసుకోవచ్చు. సింపుల్గా ఏంటంటే గూగుల్లో టుడే మూన్ నక్షత్రం అని కానీ ఏమొస్తుంది, స్వాతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు. స్వాతి నక్షత్రం అనేది మీకు ఏంటి అనేది చూసినట్లయితే మీది అనురాధ నక్షత్ర స్వాతి నక్షత్రం అనేది 8 వచ్చింది. 8 అంటే మిత్రతార, అంటే ఇవాళ అనురాధ నక్షత్రం వాళ్ళందరికీ కూడా మంచిదే. ఇక్కడ చూడండి, బ్లూతో పెట్టిన అన్నీ కూడా మీకు పాజిటివ్ అనమాట, రెడ్లో పెట్టిన అన్నీ కూడా నెగిటివ్ అనమాట. అయితే ఆ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడా లేదో చూసుకోవాలి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం రోజే మేలు జరుగుతుంది మీకు. అంతే తప్ప ఈరోజు స్వాతి నక్షత్రం నాకు మేలు జరుగుతుంది బ్లూతో పెట్టిన కాదు. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుని ఆ నక్షత్రం రోజున మీరు ఆ పని ప్లాన్ చేసుకుంటే తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఈ రెడ్తో పెట్టి చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉన్నాడు, ఆ రోజు మీకు ఖచ్చితంగా బ్యాడ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎలాంటి రిస్క్ ఇన్వెస్ట్మెంట్లు కానీ, ఎలాంటి తగాదాలకు కానీ, ఎలాంటి ఇంపార్టెంట్ విషయాల జోలికి కానీ వెళ్ళకూడదు. ఇలాంటివి ఎక్కువగా షేర్ మార్కెట్ చేసే వాళ్ళకి, ఏదైనా రిస్క్ ఇన్వెస్ట్మెంట్ చేసే అనురాధ నక్షత్రం వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. నాకు ఇది ఈరోజు బిగ్ డీల్ ఉంది, ఖచ్చితంగా ఇది అవ్వాలి, దీనికోసం నేను వాళ్ళని కలవాలా వద్దా, మీటింగు వాళ్ళతో పెట్టుకోవాలా వద్దా, అలాంటివన్నీ కూడా ఇలా మీకు చంద్రుడు ఉన్న నక్షత్రం మీకు ఫేవర్గా ఉంటే ఆ రోజు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజు రాహుకాలం ఉన్నా, యమగండం ఉన్నా, గుళికా కాలం ఉన్నా మీకు సంబంధం లేదు. అలాగే ఆ రోజున మీకు చాలా వరకు చెప్తారు మంగళవారమా శుక్రవారం అని, వాటితో కూడా సంబంధం లేదు. వారాలతోనూ వర్జ్యాలతోనూ సంబంధం లేకుండా చంద్రుడు ఉన్న నక్షత్రం రోజు ఆ నక్షత్రం తార గనక మీకు మిత్రతారో పరమిత్రతారో లేదా సంపత్ తారో అయ్యిందంటే చాలా వరకు అద్భుతంగా అది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది 100% ప్రాక్టికల్గా వర్కౌట్ అయిన టెక్నిక్. అందుకని అనురాధ నక్షత్రం వాళ్ళు ఇలా చూసుకోండి. తప్ప జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజు లేకపోతే రాబోయే రోజుల్లో నాకు ఒక పెద్ద ఇంపార్టెంట్ పని ఉంది, దానికి ఏ రోజు బాగుంటుంది అని అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే దీని ప్రకారం కనుక మీరు ఆ రోజుని చూసుకున్నట్టయితే తప్పకుండా ఆ రోజు మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారో, మనీ పరంగా ఇన్వెస్ట్ పెడతారో, మనీ పరంగా రిస్క్ తీసుకుంటారో, లేకపోతే ఇంపార్టెంట్ పని ఇది ఖచ్చితంగా జరగాలి, చాలా టెన్షన్గా ఉన్నవాళ్ళు, బాగా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ఖచ్చితంగా మనకు మేలు జరగాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. ఈ తారాబలం చూసుకునే పద్ధతి జాతక చక్రం ప్రకారం చూసుకోవడం, మీ నక్షత్రం ప్రకారం చూసుకోవడం వలన తప్పకుండా మేలు జరుగుతుంది. ఇప్పుడు మీ నక్షత్రం ప్రకారం, ఇప్పుడు సపోజు మీది జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం ప్రకారం ఇక్కడ చేసిన చూడండి అంకులు 2, 3, 4 ఇలా బ్లూ కలర్లో ఉన్నాయన్నీ కూడా మీకు మేలు చేసేవన్నమాట. రెడ్ కలర్లో ఉన్నాయన్నీ కూడా చెడు చేసేవి. అయితే ఈ నక్షత్రాలన్నీ మీకు మంచి కాదనమాట. మీరు చంద్రుడు మీకు మేలు చేసే నక్షత్రంలో ఉంటేనే అది ఆ రోజు మీకు మేలు చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనం టుడే చంద్రుడు మూన్ నక్షత్రాయన్ టుడే, మూన్ నక్షత్రాయన్ టుడే అనే మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మూను చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలుస్తుంది. ఈరోజు చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉన్నాడు. స్వాతి నక్షత్రం 7 వచ్చింది. 7 అనేది మీకు నైదన తార అవుతుంది. నైదన తార అనేది మంచిది కాదు. ఈరోజు మీరు ఏ పని చేయకూడదు. రేపొద్దున చంద్రుడు విశాఖ నక్షత్రంలోకి వస్తాడు. విశాఖ నక్షత్రం అనేది మీకు మిత్రతార అవుతుంది. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇది మీరు రాహుకాలంతో, యమగండంతో, గుళిక కాలంతో చూసుకోకర్లా, మంగళవారం, శనివారం ఇలాగ కూడా చూసుకోకర్లా, అష్టమ నవమ చూసుకోకర్లా. వీటితో సంబంధం లేకుండా చంద్రుడి యొక్క నక్షత్ర సంచారాన్ని బట్టి ఆ ఉన్న నక్షత్రం మీకు మిత్రతార, పరమిత్రతార, సంపత్తార, లేకపోతే క్షేమతార, ఇది చూసుకుని చక్కగా ఆ సాధన తార ఇది చూసుకుని కనుక మీరు ఆ రోజు ఇంపార్టెంట్ పనికి కనుక వెళితే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. రిస్క్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ పని జరగాలి, ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఇది ఏదో ఏమవుతుందో ఇలా టెన్షన్ పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా అద్భుతమైన టెక్నిక్. ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది. ప్రాక్టికల్గా కూడా ఉపయోగపడే టెక్నిక్, ఇందులో డౌట్ కూడా ఉండదు. దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి, మేలైన ఫలితాలు పొందండి.